అధికారంలోకి వస్తే ఈరోజు ఒక్క కలం పోటుతోటి, అంటే ఒక్క నిర్ణయంతో మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయటంలో భాగంగా లక్ష కోట్లు దోపిడీకి పాల్పడ్డాడు. ప్రభుత్వం ఇచ్చిన మెడికల్ కళాశాలని నిర్వహించడానికి చేతులు రాక తన బినామీలకు, తన తనతో పాటు ఉన్న వాళ్ళందరికీ కూడా మెడికల్ కాలేజీని ఏ విధంగా కట్టబెడుతున్నారనేది మనందరం చూస్తున్నాం. ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఏనాడు కూడా ఒక్క మెడికల్ కళాశాల కూడా తెచ్చిన పాపాన లేదు. జగన్మోహన్ రెడ్డి గారి కృషితోటి పదిహేడు మెడికల్ కళాశాలలు తీసుకొచ్చి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఐదు కళాశాలలు స్థాపించి ఇరవై నాలుగులో ఇంకొక రెండు స్టార్ట్ చేసినప్పటికీ కూడా మిగిలిన పది కళాశాలని నిర్మించడానికి అవసరమైన ఐదు వేల కోట్ల రూపాయలని ప్రభుత్వం సమకూర్చలేకపోతుందంటే దాన్ని ఆయన అసమర్థత ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ రాష్ట్రంలో ఏ అభివృద్ధి చేయకపోయినా, ఏ సంక్షేమం పథకం అమలుపరచకపోయినా సుమారు రెండు లక్షల అరవై ఆరు వేల కోట్ల రూపాయలు అప్పు చేసిన ఘనత చంద్రబాబు నాయుడు. అటువంటి చంద్రబాబు నాయుడు గారు మరి కేవలం ఐదు వేల కోట్ల రూపాయలని వెచ్చించి ప్రైవేటు మెడికల్ కళాశాల ఎందుకు చేయట్లేదంటే, ప్రభుత్వ కళాశాలని ఎందుకు ప్రైవేట్ పరం చేస్తున్నారంటే అందులో మర్మం లక్ష కోట్ల దోపిడీ చేస్తున్నాడు. ఆ లక్ష కోట్ల దోపిడీ ఎలాగో చెప్తా. ప్రతి మెడికల్ కళాశాలకు సుమారు యాభై ఎకరాల స్థలం ఉంటుంది. ఆ యాభై ఎకరాలని ముప్పై మూడు సంవత్సరాలు, మొదటి ముప్పై మూడు సంవత్సరాలు, తర్వాత ముప్పై మూడు సంవత్సరాలు అని చెప్పి అరవై ఆరు సంవత్సరాలు లీజుకి ఇచ్చుకుంటున్నాడు. అంటే అరవై ఆరు సంవత్సరాలు ప్రైవేట్ వ్యక్తికి అప్పగిస్తున్నాడు. మరి ఇంకా భాషలో చెప్పాలంటే ఇంకా ఇంకా అవినీతి ఏ తారాస్థాయికి జరిగిందంటే, ప్రభుత్వం నిర్మించిన ఏడు మెడికల్ కళాశాలలు ఇప్పటికే పూర్తయిన, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పూర్తయిన ఏడు మెడికల్ కళాశాలను కూడా వాటికి జీతభత్యాలను కూడా ప్రభుత్వమే భరిస్తుందంట, దాని పెత్తందారు మాత్రం, దాన్ని ఓనర్ మాత్రం ప్రైవేట్ వ్యక్తి అంట. అంటే ప్రభుత్వం జీతాలు చెల్లించాలి, దాన్ని ఓనర్ మాత్రం ప్రైవేట్ వ్యక్తి. సుమారు నెలకు ఐదు ఐదు నుంచి ఆరు కోట్ల రూపాయలు జీతభత్యాలు అవుతాయి ఏ మెడికల్ కాలేజ్ కన్నా. అంటే ఒక మెడికల్ కళాశాలకు ఒక సంవత్సరానికి యాభై నుంచి అరవై కోట్ల రూపాయలు అవుతుంది. అలా రెండు సంవత్సరాలు ప్రభుత్వం కనుక జీతభత్యాలు ఇస్తానని చెప్పి జీవోలు జారీ చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఈ రెండు సంవత్సరాలకి ఒక్కొక్క మెడికల్ కళాశాలకు సుమారు నూట ఇరవై నుంచి నూట నలభై కోట్ల రూపాయలు ప్రభుత్వ ధనం ఖర్చు అవుతుంది. ఎవరికి ఇస్తున్నాం? ప్రైవేట్ వ్యక్తికి ఇస్తున్నాం. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు చెప్తారు, ప్రైవేటు వ్యక్తి ఎవరైతే ప్రైవేటు మెడికల్ కళాశాల తీసుకుంటున్నాడో ఆ వ్యక్తి ఫోటో చిన్నది ఉంటుందంట, ప్రభుత్వం బాధ్యత పెద్దగా ఉంటుందంట. మరి చిన్నగా ఉన్నప్పుడు ఆ నిర్వహణ అంతా కూడా ప్రభుత్వమే చేయొచ్చు కదా. అంటే దాని ఒక్కరి భాష దాని గురించి అడిగితే చంద్రబాబు నాయుడు గారు ఒక్కరి భాష చెప్తాడు. పీపీపీ విధానంలో రోడ్లు వేస్తాం, రోడ్లు ప్రైవేట్ వ్యక్తులు వేస్తారు, దాని మీద నిర్వహణ అంతా ప్రైవేట్ వ్యక్తులే చేస్తారు, దాని మీద రుసుము ప్రైవేట్ వ్యక్తులే చేస్తారు, కొంతకాలం తర్వాత ఆ రోడ్లు ప్రభుత్వానికి అప్పచెప్తారు అంటారు. మరి ఇదేంటి చంద్రబాబు నాయుడు గారు, ప్రభుత్వం కట్టిన కళాశాలలు ఇది ప్రభుత్వం కట్టిందా ప్రైవేట్ వ్యక్తి కట్టాడా? అంటే భూమి గవర్నమెంట్ది, బిల్డింగ్లు గవర్నమెంట్వి, కట్టింది గవర్నమెంటు, కట్టిన సొమ్ము గవర్నమెంట్తో కట్టింది, కానీ దీని నిర్వహణ మాత్రం ప్రైవేట్ వ్యక్తికి. అందునే చెప్తున్నాను, ఇందులో లక్ష కోట్ల దోపిడీకి ఒకే ఒక్క సింగిల్ స్ట్రోక్ తోటి పీపీపీ విధానం కాన్సెప్ట్ని పట్టుకొచ్చి ఈరోజు రాష్ట్రంలో అత్యంతంగా అవినీతి చేయబోతున్నాడు. మరి నేను అడుగుతున్నాను చంద్రబాబు గారిని, ఏమయ్యా ప్రతిసారి నువ్వు ప్రైవేటైజేషన్ ప్రైవేటైజేషన్ అంటున్నావే, మరి ఎప్పుడన్నా సరే వైద్యము విద్య రెండూ కూడా ప్రైవేటైజేషన్కి వెళ్ళకూడదని విషయం తెలుసుకున్నవాడే కదా నువ్వు. అయినా కేవలం డబ్బులతోటి, డబ్బు కోసం, ఈ లక్ష కోట్ల దోపిడీ కోసం ఈరోజు ప్రైవేట్ కళాశాలని, ప్రభుత్వ కళాశాలని ప్రైవేట్ పరం చేస్తున్నాడు. అంతకన్నా ఘోరం ఏంటంటే ఆయన మెడికల్ కళాశాలతో ఆగట్లేదు. ఈరోజే ఇప్పుడే చూశాను, స్కూల్స్ గురించి కలెక్టర్ కాన్ఫరెన్స్లో చెప్తూ స్కూల్స్ నిర్వహణ కూడా పీపీపీ ద్వారానే ముందుకెళ్దామని చెప్తున్నాడు. అంటే ఇప్పుడు కళాశాలలు అయిపోయినాయి, నెక్స్ట్ స్కూల్స్ వస్తున్నాయి, ఆ స్కూల్స్ నిర్వహణ కూడా పీపీపీ విధానమే. అంటే ఇప్పుడు ఏదైతే మా టైంలో అమ్మకు ఒడి ఇలాంటి పథకాలు ఇచ్చామో ఇప్పుడు వాళ్ళ పేరు మార్చుకుని ఇస్తున్నారు పథకాలు. ఆ పథకాలు కూడా ప్రైవేటు వ్యక్తుల చేతులకే వెళ్తాయి. ప్రతిదీ కూడా, ప్రతి వ్యవస్థ కూడా ప్రభుత్వం చేయవలసిన పనిని ప్రైవేటు వ్యక్తులకు అప్పచెపితే ఇంకా ప్రభుత్వం ఎందుకు? ఈ దోపిడీని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తూ కేవలం రెండు నెలల్లోనే కోటి ముప్పై ఆరు లక్షల సంతకాల్ని ప్రజలు స్వచ్ఛందంగా వారికి వారు తమగా వచ్చి ఈరోజు మెడికల్ కళాశాలని ప్రైవేటు పరం చెయ్యొద్దు మహానుభావ అనుకుంటూ వేడుకొని పెట్టిన సంతకాలు. ఈ సంతకాలు సంతకాలతో పాటు వాళ్ళ ఫోన్ నెంబర్లు, వాళ్ళ అడ్రస్లు మేము వ్యతిరేకిస్తున్నాం. ఈ మెడికల్ కళాశాలని ప్రైవేటు పరం చేయొద్దని చెప్పి మేము వ్యతిరేకిస్తున్నామని చెప్పి కోటి ముప్పై ఆరు లక్షల మంది ఈరోజు సంతకాలు చేస్తే వాళ్ళ ఘోష వినవా చంద్రబాబు నాయుడు? ఇంతకన్నా ఘోరం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి సొంత ఊరు, పుట్టిన ఊరు, ఆయన పేరు మీద ఉండే ఊరు నారావారిపల్లె. నారావారిపల్లిలో పన్నెండు వందల మంది జనం ఉంటే అందులో ఐదు వందల పైనే ఈ మెడికల్ కళాశాలని ప్రైవేటు పరం చేయొద్దని చెప్పి సంతకాలు చేశారు చంద్రబాబు నాయుడు గారు. కావాలంటే ఆ ప్రతులన్నీ కూడా మీకు పంపిస్తాం. మీ సొంతూరులోనే వ్యతిరేకిస్తున్నారు ఐదు వందల మంది.
కేవలం రెండు నెలల సమయంలోనే కోటి ముప్పై ఆరు లక్షల సంతకాలని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సేకరించడం జరిగింది. ఇవన్నిటిని కూడా తీసుకొని రేపు పద్దెనిమిదవ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు మరియు ముఖ్యమైన నాయకులు గవర్నర్ గారిని కలిసి ఈ ప్రతులన్నీ కూడా, ఈ కోటి ముప్పై ఆరు లక్షల సంతకాలన్నీ కూడా గవర్నర్ గారికి సమర్పించి, ఇది ఆంధ్ర ప్రజల నాడీ ఘోష, దయచేసి వీటినన్నా చూసి చంద్రబాబు నాయుడు గారు తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి గవర్నర్ గారి ద్వారా కోరటం జరుగుతుంది. అంతేకాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ పోరాటాన్ని ఇక్కడతో ఆపకుండా న్యాయ పోరాటం న్యాయ పోరాటం చేస్తూ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయాన్ని ఉపసంహరించుకునే వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది. కాదు కూడదు, మేము అలాగే ముందుకు వెళ్తామని చంద్రబాబు నాయుడు గారు అనుకుంటే, రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ప్రైవేటు మెడికల్ కళాశాలగా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారో ఈ ప్రభుత్వ కళాశాలని వీటిని రద్దుపరుస్తామని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలియజేస్తుంది. Thank you.
Sir, నందిగాంలో మాజీ ఎమ్మెల్యే మీ అన్నయ్య మీద కేసు పెడతారు.
అంటే పత్రికా సమావేశం కూడా నిర్వహించకూడదు, వాళ్ళు అధికార పక్షం వాళ్ళు ఏది చెప్పితే దానికి మేము తుత్తు తంత్రంగా ఉండాలి, ప్రతిపక్షాలకి వాయిస్ లేకూడదు అని కుట్రలో భాగంగా కేసు పెడుతున్నాను. పెట్టుకొని ఉంటే ఏమవుతుంది కేసు అంటే వాళ్ళ పవరు మాజీ ఎమ్మెల్యేల మీద లేకపోతే ఎమ్మెల్సీల మీద కేసులు పెట్టడం వరకు వాళ్ళ పవర్ పనిచేస్తుంది. Thank you.